నిలబడి ఏం చెప్తాడంటే, బాబ్రీ మస్జిద్ షహీద్ హో గయి, బాబ్రీ మస్జిద్ జిందాబాద్, బాబ్రీ మస్జిద్ थी है और रहेगी. నీకెందుకురా ఆ బాబరీ మస్జిద్ తోని సంబంధం? ఆ బాబర్ ఎవరు? మన భారతదేశంలో పుట్టిండు ఆయన. ఆయన ఒక దొంగ, దోపిడీ చేయనికి భారతదేశంలో వచ్చిండు, దోపిడీ చేసిండు, చనిపోయిండు. ఇక్కడ మా అయోధ్యలో రాముడి గుడి పలగొట్టి ఆ బాబరీ మస్జిద్ కట్టించినారు. అక్కడ మా రామ భక్తులు కట్టేసినారు. మళ్ళా దాని తర్వాత మీ మీ రాజ్యం వచ్చింది, మీరు పలగొట్టినారు చాలా సారి. అంటే ఆ రాముడి గుడి గురించి లక్షల రామ భక్తులు చనిపోయినారు, ప్రాణం ఇస్తున్నారు. కానీ మనకు నైన్టీన్ నైన్టీ టూ తెలుసు, ఓకే గుడ్. నైన్టీన్ నైన్టీ టూలో ఏమైంది? దాదాపు వేల మంది రామ భక్తులు బుల్లెట్ కొడితే కూడా బుల్లెట్ తిన్నారు, కానీ ఆ బాబరీ మస్జిద్ ని మొత్తం పలగొట్టినారు. అదే దానికి కోట్ చేసుకుంటా చెప్తాడు ఆయన. ఇప్పుడు మా అన్న పోతాడు కదా అక్కడ ఇస్తా
పట్టుకుంటారు, కత్తి ఏ విధంగా తిప్పుతారు, అదే కత్తితోని ఈ ఔరంగజేబ్ సైన్యంకి ఏ విధంగా నరికిస్తారు నరుకుతారు, అది మొత్తం నేర్పించింది మన జీజామాత. ఇక్కడ చాలా మంది కార్యకర్తలు ఉండొచ్చు. ఇక్కడ ఎంత మంది ఉన్నారు నేను గౌరక్షణ చేసిన అని వాళ్ళు? నేను గౌరవ तो हर हिंदू की सुन्नत होती. Chatrapathi Shivaji మహారాజ్ ఆ సమయంలో కొట్లాడకపోతే ఇవాళ మనం బొట్టు పెట్టాలా వద్దా అని ఆలోచన చేసేది. ఆ విధంగా Chatrapathi Shivaji మహారాజ్.